నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్తో విజయనగరం జిల్లా పౌరవేదిక బృందం భేటీ అయ్యింది. జిల్లా కేంద్ర ఆసుపత్రి సేవలపై దృష్టి పెట్టాలని మంత్రి కొండపల్లికి పౌరవేదిక బృందం సభ్యులు వినతిపత్రం అందజేశారు. విజయనగరం జిల్లాలోని ప్రజలకు అత్యవసర వైద్యం అందించే అత్యంత కీలకమైన విజయనగరం జిల్లా కేంద్ర ఆసుపత్రిలో జరుగుతున్న పరిణామాలపై మంత్రి కొండపల్లి శ్రీనివాసరావుకి జిల్లా పౌరవేదిక అధ్యక్షుడు బీసెట్టి బాబ్జీ వినతిపత్రం అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన మంత్రి జిల్లాలో చక్కెర కర్మాగారాలను తెరిపిస్తామని హామీ ఇచ్చారు.
షుగర్ ఫ్యాక్టరీ ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ అటు రైతులకి, కార్మికులకి పెద్ద ఎత్తున ఒక ఇండస్ట్రీ కింద చాలా సంవత్సరాలు ఒక లోకల్ ఎంప్లాయ్మెంట్ కింద రైతులకి, కార్మికులకి ఒక జీవన విధానం మెరుగుపరిచే విధంలో వాళ్ళు సహకారం చేయడం జరిగింది. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఆధునీకరణ చేయడానికి 12 కోట్ల రూపాయలు అప్పటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అప్పటి ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు, ఆయన 12 కోట్లు శాంక్షన్ చేసి భీమ్సింగ్ షుగర్ ఫ్యాక్టరీ ఆధునీకరణ చేయమని చెప్పి కోరగా, గత ప్రభుత్వంలో ఆధునీకరణ చేస్తామని చెప్పి దాన్ని ముందుకు తీసుకెళ్ళాక ఇండస్ట్రీని మూసివేయడం, ఇండస్ట్రీని మళ్ళీ అంటే ఎగ్జిస్టింగ్ రన్నింగ్ ఇండస్ట్రీస్ని కూడా నడిపించకుండా కంప్లీట్గా ఆఫ్ చేసి ఆధునీకరణ చేస్తాము, మాకు 5 కోట్లు ఇవ్వండి అని, 6 కోట్లు ఇవ్వండి అని అప్పటి ముఖ్యమంత్రి వాళ్ళు కోరడం కూడా జరిగింది. కానీ అప్పుడు ప్రభుత్వం ఇండస్ట్రీస్ మీద ఎటువంటి సానుభూతి లేకుండా ఇండస్ట్రీస్ మీద డిపెండ్ అయినటువంటి ఫార్మర్స్ మీద కానీ కార్మికుల మీద ఎటువంటి ఇది లేకుండా ఆ చిన్న అమౌంట్ అయినా ఇవ్వకుండా ఇండస్ట్రీని సిక్ చేసి ఇండస్ట్రీని మూసే పరిస్థితి కల్పించారు అప్పటి ప్రభుత్వం, గత ప్రభుత్వం. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన ఈ 8 మాసాల్లో దానికి ఆల్రెడీ ఏం చేస్తే బాగుంటుంది, మళ్ళీ షుగర్ ఇండస్ట్రీకి ఏ రకంగా మనం చేయాలి, లేకపోతే షుగర్ ఇండస్ట్రీ లేకపోతే ఏం చేస్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఆలోచించారు. దానికి ఒక కార్యాచరణ చేస్తూ ఒక రోడ్ మ్యాప్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఇక్కడ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా అక్కడ షుగర్ ఇండస్ట్రీనా లేకపోతే ఏదైనా ఇంకా వేరే ఇండస్ట్రీ అనేది ఖచ్చితంగా రావడానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఖచ్చితంగా దాన్ని అమలు చేసే విధానాన్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము. అయితే ఇక్కడ పనిచేసినటువంటి ఎంప్లాయీస్కి కొన్ని బకాయిలు ఉన్నాయి. బకాయిలు కూడా పెద్ద ఎత్తున కాదు, కొంత అమౌంట్. దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కార్యాచరణ చేయమని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఒక ఫైల్ రిక్వెస్ట్ చేసి పెట్టడం కూడా జరిగింది. సో దాన్ని కూడా ఒక క్రమబద్ధీకరణగా ఒక లైన్ ఆఫ్ యాక్షన్ కింద పెట్టుకుని మేము పనిచేస్తున్నాం.
రేపు భవిష్యత్ కాలంలో భీమసింగ్ షుగర్ ఫ్యాక్టరీకి ఏదైతే ఉన్నదో అది ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసింది. దాన్ని మళ్ళీ రివైవ్ చేయడానికి, అంటే అక్కడ మళ్ళీ ఒక ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ కానీ లేకపోతే షుగర్ ఇండస్ట్రీస్ కానీ తీసుకురావడానికి పూర్తి స్థాయిలో మేము ప్రభుత్వం తరఫున పూర్తి స్థాయిలో దానికి సహకారం చేస్తూ ముందుకు తీసుకెళ్ళడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. ఈ వేదిక ద్వారా కూడా ఇక్కడ ఉన్న వచ్చిన వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం. సో దానికి కూడా సానుకూలంగా బడ్జెట్లో కూడా కొంత పెట్టడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా రాష్ట్రాన్ని ఎంప్లాయ్మెంటు అలాగే ఫార్మర్స్కి బెనిఫిట్ అయ్యేలాగా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ లైన్ ఆఫ్ యాక్షన్ ప్రజలందరూ కూడా గమనించాలి, దీన్ని ముందుకు తీసుకుపోవాలి. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అందరినీ దృష్టిలో పెట్టుకొని పనిచేయడానికి పూర్తి స్థాయిలో ఉంటుందని తెలియజేస్తున్నాను. అందరికీ ఇక్కడ వచ్చేసిన కార్మిక సోదరులందరికీ కూడా వాళ్ళకి రావాల్సిన బకాయిలు చేస్తూ భవిష్యత్ కాలంలో వాళ్ళకి పనికొచ్చే ఇండస్ట్రీస్ ఏమైనా ఉన్నా కూడా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వచ్చే పరిధిలో కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను.